Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. తెలుగు ప్రజలందరికీ కూడా నా కండోలెన్సెస్, నా సంతాపము తెలియజేస్తున్నాను. ఆశ్చర్యంగా ఉందా? సాధారణంగా అందరూ విషెస్ చెప్తారు, ఈయన ఏమిటి కండోలెన్సెస్ చెప్తున్నాడు అని ఆశ్చర్యంగా చూస్తున్నారా? ఈయన ఏమిటి సంతాపం తెలియజేస్తున్నాడు అనుకుంటున్నారా? నిజమే మరి. తెలుగు ప్రజల్లో అధిక శాతము, ముఖ్యంగా యువత, కొంతమేరకు ప్రభుత్వాలు కూడా ఒక మహానుభావుడిని మర్చిపోయారు. ఆయన చేసిన త్యాగాన్ని గుర్తించడం లేదు. ఆయనే అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు. రేపు డిసెంబర్ 15వ తారీఖు. ఈ తారీఖు ఎంతమందికి గుర్తుంది? డిసెంబర్ 15 శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఆత్మార్పణ చేసుకున్న తేదీ. తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం కోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి తనను తాను బలిదానం చేసుకున్న రోజు ఈ డిసెంబర్ 15. అంటే 1952 డిసెంబర్ 15వ తారీఖున. మరి ఆయన చేసిన త్యాగం ఎంతమంది తెలుగువారికి గుర్తుంది? ఆయన చేసిన త్యాగం మనం మర్చిపోతే మనం మనుషులము అనిపించుకోము. ఆయన ఎవరి కోసమైతే త్యాగం చేశాడో వారే ఆయన్ను మర్చిపోతే అంతకన్నా దౌర్భాగ్యము మరొకటి లేదు. నవంబర్ 1 తేదీ గుర్తు రాలేదా? మార్చి 16 శ్రీ పొట్టి శ్రీరాములు గారు జన్మించిన తేదీ. డిసెంబర్ 15 శ్రీ పొట్టి శ్రీరాములు గారు తెలుగు రాష్ట్రం కోసం తనకు తాను ప్రాణాలను అర్పించిన తేదీ. ఈ తేదీలేవి మన పాలకులకు గుర్తురావు. పొట్టి శ్రీరాములు గారి పేరు మీద ఒక ప్రభుత్వ పథకము కానీ, ఆయన పేరు మీద ఒక సంస్థ కానీ ఏర్పాటు చేయాలి అని మన పాలకులకు గుర్తుండదు. ఆయన త్యాగాన్ని తెలుగు ప్రజలు గుర్తించడం లేదు. అప్పుడెప్పుడో 1985లో పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ అని హైదరాబాదులో తెలుగు భాష మీద ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది.
అది కూడా తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ కాపాడడానికి శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి అధికారంలోకి వచ్చి తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అది అప్పటికంతే. రాను రాను పొట్టి శ్రీరాములు గారి పేరును తెలుగు ప్రజలు, ముఖ్యంగా యువత మర్చిపోతున్నారు. ఆయన చేసిన త్యాగాన్ని తెలుగు ప్రజలు ఎప్పుడో మర్చిపోయారు. నవంబర్ 1, మార్చి 16, డిసెంబర్ 15 ఈ 3 తేదీలను తెలుగు ప్రజలు ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన తేదీలు. ఈ 3 తేదీలను తెలుగు ప్రజలు ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. పనికిరాని చెత్త విషయాలకు సంబంధించి సోషల్ మీడియాలో పోస్టు విపరీతంగా వైరల్ అవుతూ ఉంటాయి. కానీ ఈ తేదీల గురించి కానీ, శ్రీ పొట్టి శ్రీరాముల గురించి కానీ ఈ తేదీలలో మనకి ఒక్క పోస్టు కనిపించదు. ఇది తెలుగువారు చేసుకున్న దౌర్భాగ్యం. కనీసం డిసెంబర్ 15న తెలుగువారందరూ కూడా ఆయనకి ఘనమైన నివాళిని అర్పించండి. మీరు ఎక్కడున్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, ఎక్కడ ఉన్నా సరే కనీసం డిసెంబర్ 15వ తారీఖున ఉదయం 11 గంటలకు కనీసం ఒక 3 నిమిషాలు ఆయన ఆత్మశాంతి కోసం మౌనం పాటించండి. ఆయనకు నివాళులు అర్పించండి. అదే మనము ఆయనకి ఇచ్చే గౌరవం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో తగిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది. డిసెంబర్ 15వ తారీఖు ఉదయం 11 గంటలకు శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆత్మశాంతి కోసం కనీసము 3 నిమిషాలు మౌనము పాటించమని, ఆయనకు నివాళులు అర్పించమని రాష్ట్ర ప్రభుత్వము ఈ విషయంగా ఆదేశాలు జారీ చేయాలని నేను నా తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని మనవి చేసుకుంటున్నాను. ఈ సందర్భంగా తెలుగు ప్రజలందరికీ నాదొక చిన్న విన్నపం. దయచేసి నా ఈ వీడియోని సాధ్యమైనంత ఎక్కువ మంది తెలుగు ప్రజలందరికీ కూడా చేరే విధంగా మీరు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ తెలుగు ప్రజలందరూ కూడా డిసెంబరు 15వ తారీఖున ఉదయం 11 గంటలకు శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆత్మశాంతికై 3 నిమిషాలు మౌనము పాటించే విధంగా మీరు నా ఈ వీడియోని తెలుగు ప్రజలందరికీ కూడా షేర్ చేస్తారని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను. నమస్తే, జై ఆంధ్రప్రదేశ్.